హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన వీడియో కలెక్షన్ ఎస్వి ట్రెండ్స్ నుంచి మన గుంటూరులో ఉంటుంది అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 66 ఏ బ్లాక్ అనమాట. ఎస్వి ట్రెండ్స్ పూర్తిగా wholesale shop and kids collection అయితే హ్యూజ్ ఉంటుందండి. అది కూడా మీకు వచ్చేసరికి ఇప్పుడు రాబోయేదంతా శ్రావణ మాసం అంటే ఏంటంటే పండగ కలెక్షను అంతే కదా. ఇప్పుడు మదర్స్తో పిల్లల్ని చక్కగా గుడికి తీసుకెళ్లాలన్నా, రిలేటివ్స్ హౌస్కి తీసుకెళ్లాలన్నా, అండ్ మనం ఎంత బాగా రెడీ అవుతామో పట్టు చీరల్లో అలా హ్యాపీగా మనం రెడీ అవుతున్నాం. మన పిల్లల్ని కూడా పట్టు అంటే పట్టు ఫ్రాక్స్ కావచ్చు, అలానే మనకి వచ్చేసరికి పండగ కలెక్షన్లో రెడీ చేయాలని ఉంటుంది కదా. అయితే మీకు ఏంటంటే అలా చాలామంది ఈ నెలంతా ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఏంటంటే మీకు కావాల్సిన కలెక్షను శ్రావణ మాసపు కలెక్షన్ అనమాట. ఇప్పుడు వీరి దగ్గర ఏంటంటే కిడ్స్ మనకి 0 సైజు నుంచి కిడ్స్లో XXL size వరకు చాలా డిజైన్స్ చూపిస్తాను. ఎస్వి ట్రెండ్స్లో అయితే ఫుల్ కలెక్షన్ ఉంది. మీకు ఎన్ని లక్షలకైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాం. మీరైతే క్లియర్గానే విన్నారండి. మినిమం సెట్ వైజ్ అయితే అసలు సెట్లు అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ రిటైల్ వీడియో అయితే కాదు. లాస్ట్ వీడియో మనము M to 5XL retail video ఇచ్చాం, అది కూడా అయితే సక్సెస్ చేశారు. ప్రెజెంట్ మాత్రం అమ్ముకునే వాళ్ళకి, షాపుల వాళ్ళకి బల్క్గా అండ్ మీకు వచ్చేసరికి ఏదైనా ఎక్కువ మొత్తంలో కావాలంటే ఈ వీడియోని అయితే మిస్ కాకండి. వీలైనంత వరకు ఈ వీడియోని అయితే అందరికీ ఫార్వర్డ్ కూడా చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ పేరు వచ్చేసి ఎస్వి ట్రెండ్స్ అండి. Shop number 66 Vaishnavi wholesale cloth market లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుందండి. మనది వచ్చేసి కిడ్స్ వేర్ హోల్సేల్ షాప్ అనమాట. మన దగ్గర కిడ్స్ వేరే కాదు, బాయ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ, tops, leggings, party wear dresses అన్నీ ఉంటాయండి. ఇవాళ మన వీడియో వచ్చేసి హోల్సేల్ వీడియో అనమాట. హోల్సేల్ వీడియో అంటే ఏదైనా సరే బండిల్ వైజ్ గానే తీసుకోవాలి, సింగిల్ గా అనేది మాత్రం ఇవ్వమండి. ఎవరికైనా సరే హోల్సేల్ గా షాప్స్, కొత్తగా షాప్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి కానీ, ఇంకా మీ బిజినెస్ లో కొంచెం కలెక్షన్ అనేది ఇంక్లూడ్ చేసుకునే వాళ్ళ కోసం అండి ఈ వీడియో. ఎవరు కూడా దయచేసి సింగిల్ అనేది అడగొద్దు, ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ కి మాత్రమే.
ఇది wholesale video.
Wholesale video, business purpose only అండి. ఇది మాత్రం గమనించండి, సింగిల్ గా అనేది అడగొద్దు. ఇవాళ వచ్చేసి మనది హోల్సేల్ వీడియో అనమాట. అంటే రిటైల్ అనేది ఇవ్వము. మీకు రిటైల్ ఇస్తాము అన్నప్పుడు మనం సింగిల్ కూడా కొరియర్ అనేది చెప్పేస్తాను. ఇప్పుడు మనం పైన గూడెంలోకి వచ్చేసాము.
ఓకే. ఈరోజు kids wholesale video.
ఇక్కడైతే Kids wholesale అనమాట. ఇక్కడ అంతా full stock, only bundles wise గా ఇచ్చే వాళ్ళ కోసమేనండి.
హ్మ్.
సింగిల్ గా కావాలి అంటే కింద రిటైల్ కౌంటర్ లో ఉంటుంది, కానీ ఈ కలెక్షన్ అనేది మాత్రం ఉండదు. ఇంకా కలెక్షన్ చాలా ఉంటుంది.
ఓకే.
అలాంటి మోడల్స్ కొన్ని కావాలంటే ఉంటాయి. ఈ రిటైల్ లో కలెక్షన్ ఉంటుంది.
హోల్‌సేల్‌లో ఒక కలెక్షన్, రిటైల్‌లో ఒక కలెక్షన్ ఉంటుంది.
ఈ ప్రైసెస్ మాత్రం రిటైల్ లో అనేది ఇవ్వరు. ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకునే వాళ్ళకు మాత్రమే ఇస్తాము.
ఓకే.
ఎవరికైనా కావాలంటే షాప్ మీద కంపల్సరీగా విజిట్ చేయండి. మీకు వచ్చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
హ్మ్.
మినిమం గా 5,000 రూపీస్ నుంచి అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది.
ఓకే.
మినిమం గా 5,000 అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అంతకంటే తక్కువ అయితే ఇవ్వము. వీడియో కాల్ ఫెసిలిటీ అనేది కంపల్సరీగా షాప్ ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.
హ్మ్.
మంచి క్వాలిటీ, మీకు బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తాం మేము.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది కాంజీవరం పట్టులో వస్తుంది.
హ్మ్.
పట్టు ప్యూర్, చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. మనకి ఇది ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది, బుట్ట చేతులు, ఇక్కడ మనకి పైగా దుపట్టా, బెల్ట్ కూడా ఇచ్చేస్తాడు.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
ప్యూర్ అండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బాంబే కలెక్షన్. మీరు బాంబే దాకా వెళ్లాల్సిన అవసరం లేదు, హైదరాబాద్ దాకా కూడా వెళ్లాల్సిన అవసరం లేదు. మన దగ్గర వచ్చేసి ఈ కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైజెస్ తోటి, అంటే మనకి ఇది 24 నుంచి 28 సైజెస్ దాకా ఒక బండిల్లో వస్తుంది. 24 ఒక పీసు, 26 ఒకటి, 28 ఒకటి. నేను అన్ని Colours అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, బండిల్ కి 3 పీసెస్ వచ్చేస్తాయి.
Okay. Okay.
ఇలా ఒక్కొక్కటి చూపిస్తున్నాను, మిగతా ఇంకా 2 కలర్స్ వేరే ఉంటాయి. 24 ఒకటి, 26 ఒకటి, 28 ఒకటి. ఆల్మోస్ట్ Business చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ ప్రైసెస్ ఎలా ఉంటాయి, ఇవి సైజెస్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అని.
Okay.
ఇది మనం హోల్సేల్ లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 645 రూపీస్ అనమాట.
Only 645.
Only 645. ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకోవాలి. ఫుల్ గా మినిమం గా 5000 అబోవ్ అనేది పర్చేస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళకేనండి. సింగిల్ పీస్ వచ్చేసి 645 ఇవ్వండి అని మాత్రం దయచేసి ఎవరు అడగొద్దు. చాలా బాగుంటుంది క్వాలిటీ, ఫినిషింగ్ అనేది. ఇలాంటి పట్టు టైప్ లో ఫ్రాక్స్ మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి.
ఓకే.
చాలా బాగుంటుంది అసలుకి ఈ ఫినిషింగ్ కానీ ఇదంతా హ్యాండ్ వర్క్ మనం ప్రిపేర్ చేపించింది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ కాబట్టి మనం ఇంత రీజనబుల్ గా ఇస్తున్నాము. మామూలుగా మినిమం గా ఇది హ్యాండ్ వర్క్ చేయించాలి, మగ్గం వర్క్ చేయించాలంటేనే మినిమం గా 800-1000 రూపీస్ తీసుకుంటారు. అలాంటిది మనకి ఇలా 4 వచ్చేస్తాయి మన దగ్గర. లైనింగ్స్ అనేది 4 కంపల్సరీగా వచ్చేస్తాయి.
4 లేయర్స్ వస్తాయి.
Can can, cotton, satin lining, ఇలాగా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది, బుట్ట చేతులు వస్తుంది. దీంట్లో కూడా మనకు 16, 18, 20 ఉంటుంది, 22, 26 ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 565 రూపీస్ అండి.
Only 565.
only 565 rupees. మీరు మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఎస్వి ట్రెండ్స్ లోనే మేము పర్చేస్ చేయాలా అనే డౌట్ అయితే మీకు ఉంటుంది. మీరు మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంటుంది. అందుకనే మీరు ఒక్కసారి షాప్ ని విజిట్ చేస్తే ఇది మీరు టచ్ చేసి మీరు క్వాలిటీ చూసి కొనుక్కోవచ్చు. వెనక బ్యాక్ కూడా బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా శ్రావణ మాసానికి లేటెస్ట్ గా వచ్చిన ట్రెండీ కలెక్షన్ పట్టు ఫ్రాక్స్. శ్రావణ మాసంలో పర్చేస్ చేస్తూ ఉంటారు కదా ఆడపిల్లలకి పట్టు లంగా జాకెట్ల కోసం, అందుకోసం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ అనమాట. ఇదంతా కూడా మనం అబ్జర్వ్ చేస్తే అంత మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా ఫ్రాక్ అటాచ్డ్ అనమాట. దీంట్లో ఇది గాగ్రా స్టైల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి, హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అన్ని అయితే వీడియోలో చూపించలేము కాబట్టి కొన్ని patterns first just for example కోసం అయితే చూపిస్తున్నాను.
దీనిలో అయితే కలర్స్ ఇంకా అవైలబుల్గా ఉంటాయి, కావాలంటే కనుక
సైజ్ కి ఒక్కొక్కటే నేను చూపిస్తున్నాను, అది ప్యాటర్న్ ఒక్కొక్కటి చూపిస్తున్నాను. దీంట్లో colours, models, number of designs, చాలా ప్యాటర్న్స్ ఉంటాయి.
designs.
ఇదంతా డిజిటల్ సాఫ్ట్ పట్టు అయితే వస్తుంది. ప్రతిదీ కూడా అంతా హ్యాండ్ వర్క్.
ఓకే.
ఇదంతా 24, 26, 28 వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బార్డర్ చిన్న సింపుల్ గా బార్డర్ వస్తుంది, Back కూడా బార్డర్ వస్తుంది.
ప్రతిదీ కూడా అటాచ్డ్ వస్తుంది. Okay.
ఇది కేవలం అసలు ఎవరు నమ్మలేని ప్రైస్ అనమాట, 410 రూపీస్ అండి.
Only 410.
410 rupees. మన దగ్గర తీసుకున్న ఫ్రాక్ ఏదైనా సరే మీరు మినిమం గా 150 నుంచి 200 రూపీస్ వరకు వేసుకుని ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. మీరు ఈజీగా కస్టమర్ అనేది అమ్మేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అలాంటి ఏంటంటే మనం హోల్సేల్ ప్రైసెస్ ఇస్తున్నాం కాబట్టి మీకు బాంబేలో ఏ రేట్కి అయితే ఇస్తారో అదే ప్రైసెస్ మనం ఇక్కడ నుంచి తెప్పిస్తున్నాము, ఇస్తున్నాము. మనం ఏంటంటే బల్క్ లో పర్చేస్ చేస్తాం కాబట్టి మనకి ఇంకా తక్కువ పడుతుంది. మేము మినిమం గా మార్జిన్ వేసుకొని మనం కస్టమర్స్ కి ఇంత తక్కువ రేట్ తో అయితే మనం ఇస్తున్నాము.
రేట్స్‌కి అయితే ఇస్తున్నారు. మంచి సపోర్ట్ అయితే ఇస్తారండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది మీకు.
మీకు కావాలంటే మన దగ్గర కలకత్తా ఐటమ్ ఉంటుంది, బాంబే కలెక్షన్ ఉంటుంది, మన దగ్గర బెంగళూరు కానీ ఢిల్లీ ఐటమ్ కానీ అన్ని నాగ్పూర్, జబల్పూర్, అన్ని స్టేట్స్ నుంచి ఎక్కడైతే ఏవైతే ఫేమస్ అవన్నీ తెప్పించి అయితే మనం ఇక్కడ సేల్ చేస్తున్నామండి.
హ్మ్.
మన బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. మనం ఇక్కడ వచ్చేసేసి మన దగ్గర పైన 4 గూడమ్స్ అయితే ఉన్నాయి. బాంబేకి బాంబే, కలకత్తా కలకత్తా, జెంట్స్ వేర్ కి జెంట్స్ వేరు, కిడ్స్ వేర్ కిడ్స్ వేరు, బాయ్స్ కిడ్స్ వేర్ అలా సపరేట్ సపరేట్ గా గూడమ్స్ అయితే ఉంటాయి.
ఓకే.
మీరు ఒక్కసారి షాప్ అయితే వీలున్నప్పుడైతే వచ్చి విజిట్ చేయండి.
ఓకే. హ్మ్.
మీకు ఇప్పుడు కుదరకపోయినా ఎప్పుడు వచ్చినా కూడా మనకు వీక్లీ వీక్లీ ట్రెండింగ్ ఐటమ్స్ అనేది వస్తూనే ఉంటాయి. ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ గా వచ్చిన కలెక్షన్ అయితే చూపిస్తాను.
ఓకే.
మీకు ఎప్పుడు మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయి, ట్రెండింగ్ గా చేంజ్ అవుతూనే ఉంటాయి. మీకు రీజనబుల్ ప్రైసెస్ తోటి మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ తోటి అయితే మనమైతే ఇస్తున్నాము. అది మీరు ఎందుకు ఇస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. మన దగ్గర క్వాలిటీ కానీ మనం బల్క్ లో పర్చేస్ చేస్తాం కాబట్టి మనం ఈ రీజనబుల్ రేట్స్ అయితే మనం ఇవ్వగలుగుతున్నాము.
హ్మ్.
చాలా బాగుంటాయి. ఫినిషింగ్ కూడా ఇలా చూడండి, బుట్ట చేతులు వచ్చేసేసింది. ఇదంతా కూడా Shining cloth, party wear అన్నమాట.
మంచి trending model.
మీరు ఈజీగా 200 150 రూపీస్ వేసుకొని ఈజీగా ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలన్నా, కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, మీ బిజినెస్ లో కొంచెం ఇలాంటి ఐటమ్ ఏదైనా కొన్ని సైజెస్ కానీ కొన్ని మోడల్స్ కానీ ఏమైనా ఇంక్లూడ్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా మేమైతే ఫుల్ సపోర్ట్ ఇస్తామండి. మీకు ఇంకా ఎవరికైనా సైజెస్ తెలియవండి, మాకు ఎలాంటి సైజెస్ కావాలి, ఏ సైజ్ వాళ్ళకి ఏ ఏజ్ వాళ్ళకి ఎలాంటి సైజ్ ఇవ్వాలి అనేది కూడా మాకు తెలియట్లేదు, మేము ఆ కన్ఫ్యూజన్ లో మేము కొంచెం బిజినెస్ చెయ్యాలి అనే ఆశ ఉన్నా కూడా మేము చేయలేకపోతున్నామని చాలా మంది అయితే అడుగుతున్నారు. మీకు ఏ ప్రాబ్లం లేదండి, మనకి ఇక్కడికి వస్తే మన స్టాఫ్ అనేది మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తారు. మీకు సైజెస్ కానీ ఈ ఏజ్ వాళ్ళకి ఈ సైజ్ సరిపోతుంది, ఈ క్వాలిటీ సరిపోతుంది.
హ్మ్.
మీకు పల్లెటూరు వాళ్ళు మాకు కొంచెం తక్కువ కాస్ట్ లో కావాలండి, మాకు మినిమం రేంజ్ లోనే పోతాయి, మాకు హై క్వాలిటీ వద్దండి. ఇప్పుడు షాప్స్ వాళ్ళు అనుకోండి కొంచెం షోరూమ్ టేస్ట్ గా కొంచెం హై క్వాలిటీ హెవీ క్వాలిటీలో కావాలి అన్నా కూడా మనకి ఎక్కువ కాస్ట్ లో కూడా ఉంటాయి.
అవును.
మన దగ్గర మీడియం రేంజ్ లో కావాలి మేము సో అవన్నీ తెప్పించి అయితే మనం ఇక్కడ సేల్ చేస్తున్నామండి.
మీకు బడ్జెట్‌కి తగ్గట్టు కూడా ఉంటాయి.
మన బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. మనం ఇక్కడ వచ్చేసేసి మన దగ్గర పైన 4 గూడమ్స్ అయితే ఉన్నాయి. బాంబేకి బాంబే, కలకత్తా కలకత్తా, జెంట్స్ వేర్ కి జెంట్స్ వేరు, కిడ్స్ వేర్ కిడ్స్ వేరు, బాయ్స్ కిడ్స్ వేర్ అలా సపరేట్ సపరేట్ గా గూడమ్స్ అయితే ఉంటాయి.
ఓకే.
మీరు ఒక్కసారి షాప్ అయితే వీలున్నప్పుడు అయితే వచ్చి విజిట్ చేయండి.
ఓకే. హ్మ్.
మీకు ఇప్పుడు కుదరకపోయినా ఎప్పుడు వచ్చినా కూడా మనకు వీక్లీ వీక్లీ ట్రెండింగ్ ఐటమ్స్ అనేది వస్తూనే ఉంటాయి. ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ గా వచ్చిన కలెక్షన్ అయితే చూపిస్తాను.
ఓకే.
మీకు ఎప్పుడు మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయి, ట్రెండింగ్ గా చేంజ్ అవుతూనే ఉంటాయి. మీకు రీజనబుల్ ప్రైసెస్ తోటి మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ తోటి అయితే మనమైతే ఇస్తున్నాము. అది మీరు ఎందుకు ఇస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. మన దగ్గర క్వాలిటీ కానీ మనం బల్క్ లో పర్చేస్ చేస్తాము కాబట్టి మనం ఈ రీజనబుల్ రేట్స్ అయితే మనం ఇవ్వగలుగుతున్నాము.
హ్మ్.
చాలా బాగుంటాయి. ఫినిషింగ్ కూడా ఇలా చూడండి, బుట్ట చేతులు వచ్చేసేసింది. ఇదంతా కూడా Shining cloth, party wear అన్నమాట.
మంచి trending model.
మీరు ఈజీగా 200 150 రూపీస్ వేసుకొని ఈజీగా ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలన్నా, కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, మీ బిజినెస్ లో కొంచెం ఇలాంటి ఐటమ్ ఏదైనా కొన్ని సైజెస్ కానీ కొన్ని మోడల్స్ కానీ ఏమైనా ఇంక్లూడ్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా మేమైతే ఫుల్ సపోర్ట్ ఇస్తామండి. మీకు ఇంకా ఎవరికైనా సైజెస్ తెలియవండి, మాకు ఎలాంటి సైజెస్ కావాలి, ఏ సైజ్ వాళ్ళకి ఏ ఏజ్ వాళ్ళకి ఎలాంటి సైజ్ ఇవ్వాలి అనేది కూడా మాకు తెలియట్లేదు, మేము ఆ కన్ఫ్యూజన్ లో మేము కొంచెం బిజినెస్ చేయాలి అనే ఆశ ఉన్నా కూడా మేము చేయలేకపోతున్నామని చాలా మంది అయితే అడుగుతున్నారు. మీకు ఏ ప్రాబ్లం లేదండి, మనకి ఇక్కడికి వస్తే మన స్టాఫ్ అనేది మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తారు. మీకు సైజెస్ కానీ ఈ ఏజ్ వాళ్ళకి ఈ సైజ్ సరిపోతుంది, ఈ క్వాలిటీ సరిపోతుంది.
హ్మ్.
మీకు పల్లెటూరు వాళ్ళు మాకు కొంచెం తక్కువ కాస్ట్ లో కావాలండి, మాకు మినిమం రేంజ్ లోనే పోతాయి, మాకు హై క్వాలిటీ వద్దండి. ఇప్పుడు షాప్స్ వాళ్ళు అనుకోండి కొంచెం షోరూమ్ టేస్ట్ గా కొంచెం హై క్వాలిటీ హెవీ క్వాలిటీలో కావాలి అన్నా కూడా మనకి ఎక్కువ కాస్ట్ లో కూడా ఉంటాయి మన దగ్గర.
అవును. మీకు బడ్జెట్‌కి తగ్గట్టు కూడా ఉంటాయి.
మీడియం రేంజ్ లో కావాలి, మేము ఇంటి దగ్గర సేల్ చేసుకుంటామండి, మాకు తక్కువ రేట్ లో కావాలి అనుకున్నా కూడా ఆ టైప్ ఆఫ్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మీకు ఈ ఏజ్ వాళ్ళకి ఇంత ఈ మోడల్ సరిపోతుంది, మీకు ఈ టైప్ అయితే మీకు బాగా వెళ్తాయండి అని కూడా మీకైతే సపోర్ట్ చేస్తాము.
హ్మ్.
మీకు పక్కన ఏజెస్ కూడా రాసిస్తాము. ఈ సైజ్ వాళ్ళకి ఇంత ఈ ఏజ్ సరిపోతుంది, మీరు ఇంత ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు అని కూడా మీకైతే మన స్టాఫ్ ఉంటారు.
ఓకే.
ఇక్కడికి వస్తే మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాము. మీకు కుదరని పక్షంలో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇలాంటివి number of models, number of quality sizes కూడా ఉంటాయి. దీంట్లో కలర్ ఇది ఒక్కటే కాదండి, బండిలో 3 కలర్స్ వస్తాయి, 3 సైజెస్ వస్తాయి. ఇవాళ కలెక్షన్ అంతా కూడా మనం బాంబే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మీకు బాంబే ఉంటుంది, మన దగ్గర కలకత్తా ఐటమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 310 రూపీస్ పడుతుంది. నేను కొన్ని ప్రైసెస్ కూడా చెప్పడం మర్చిపోయాను. చాలా మంది మన హోల్సేలర్స్ కి ఇక్కడ కోడ్ అయితే రాసుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది.
హ్మ్.
ఇలా నేను ఇక్కడ బొమ్మ పెట్టినప్పుడు దీని మీద పిక్ నెంబర్ అయితే ఉంది, చాలా మంది తెలుస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి 310 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి 280 రూపీస్ పడుతుంది.
ఇది వచ్చేసి 280, ఇది వచ్చేసి మనకి 210.
చాలా బుట్టలాగా ఉంటది, పార్టీ వేర్ కి వేసుకున్నా కూడా చాలా స్మూత్ గా ఉంటది, చాలా బాగుంటది, కంఫర్టబుల్ అన్నమాట.
ప్రతిదీ కూడా కిడ్స్‌కి కంఫర్టబుల్‌గానే ఉంటుంది.
మెయిన్ ఇది వచ్చేసి వైన్ కలర్ లో ఇలా 3 కలర్స్ వచ్చేస్తాయండి.
హ్మ్.
18, 20, 22 by birth babies దగ్గర నుంచి 0 సైజ్ దగ్గర నుంచి XXL, 3XL, 4XL, 5XL sizes వరకు మన దగ్గర 3 పీస్ పార్టీ వేర్ సెట్ కానీ, జనరల్ Tops కానీ, లెగ్గింగ్స్ కానీ, మనకి డైలీ వేర్ టాప్స్ కానీ, పార్టీ వేర్ టాప్స్ కానీ, ethnic wear, casual wear, men's wear కానీ, మనకి నైట్ డ్రెస్సెస్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి.
Okay. Gents wear.
మీరు కొత్తగా షాప్ పెట్టాలి, కొన్ని ల్యాక్స్ కి కొనుక్కోవాలి అనుకున్నా కూడా మనం ఈజీగా ఎంత ఐటమ్ అయినా కూడా మనము ఇవ్వగలము. అంత సపోర్ట్ కానీ అంత స్టాక్ కానీ మన దగ్గర ఎప్పుడూ ఉంటుంది. ఇది వచ్చేసి బెల్ హ్యాండ్స్ అండి. ఇదంతా కూడా hand work, full hand work అయితే వచ్చేస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి 470 రూపీస్ పడిద్దండి.
470 రూపీస్.
ఓన్లీ 470 రూపీస్. మీరు ఇదే షోరూమ్ లో ఈజీగా, మీకు ఆల్రెడీ కిడ్స్ ఉంటారు, మీరు పర్చేస్ చేస్తూ ఉంటారు కాబట్టి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది షరారా స్టైల్ అన్నమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు దాకా లాంగ్ ఫ్రాక్స్ చూసాం కదా, పార్టీ వేర్ ఫ్రాక్స్. ఇదంతా హ్యాండ్ వర్క్ వచ్చేసింది, కిందంతా షరారా స్టైల్. దీనికి చున్నీ దుపట్టా కూడా వస్తుంది.
ఓకే.
ఇవి 18, 20 అలా సైజెస్ వారీగా ఉంటాయండి.
హ్మ్.
ఇదంతా కూడా కలకత్తా కలెక్షన్. మన దగ్గర బాంబే కలెక్షన్ కానీ కలకత్తా కానీ అన్ని ఉంటుంది. ఇదంతా వచ్చేసి ఇది కూడా కలకత్తానే. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా షరారా స్టైల్, షరారా స్టైల్.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్.
ఇది క్రాప్ టాప్ లాగా, ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగుంటది.
Midi style.
ఇది మిడ్డీ స్టైల్. ఇందాక చూపించింది వచ్చేసి షరారా స్టైల్. మీకు వెస్ట్రన్స్ కావాలంటే వెస్ట్రన్స్ లో కూడా ఉన్నాయి.
Okay.
ఊరికే జస్ట్ మన దగ్గర ఎలాంటి ఐటమ్ ఉంటుంది అనేసి ఒక్కొక్కటే నేనైతే చూపిస్తున్నాను.
మీకు ఒక వ్యూ అనేది వస్తుంది.
ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించిన మోడల్స్ అన్నిట్లలో కూడా మనకి 0 సైజ్ నుంచి, అంటే 6 మంత్స్ బేబీ దగ్గర నుంచి అప్ టు 5 ఇయర్స్ ఏజెస్ వరకు సరిపోయే సైజెస్ అన్నమాట.
Okay.
ఇటువంటి వాటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్. నెక్స్ట్ వచ్చేసి మనం 20 to 32 చూపిస్తాను. ఇప్పటి వరకు 16, 20, 22 చూపించాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి 5 ఇయర్స్ నుంచి 11 ఇయర్స్, 12 ఇయర్స్ బేబీ వరకు సరిపోద్దండి. ఇది వచ్చేసి గాగ్రా మోడల్. దీంట్లో కూడా మనకి గాగ్రా మోడల్ ఉంది, లాంగ్ ఫ్రాక్ స్టైల్ ఉంది, షరారా స్టైల్స్ ఉన్నాయి, అన్ని స్టైల్స్ వస్తాయి మన దగ్గర.
Okay.
ఇదంతా కూడా పట్టు క్లాత్ లో ఇదంతా రంగోలీ సిల్క్ షైనింగ్ అన్నమాట.
Okay.
చాలా బాగుంటుంది, హెవీ పార్టీ వేర్. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసాడు. దీంట్లో 24 నుంచి 34 దాకా ఒకే బండిల్లో వస్తుంది. ఫుల్ బండిల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 585 రూపీస్ పడుతుంది.
Only 585 rupees.
Only 585 rupees. Full bundle wise గా తీసుకోవాలి. మినిమం గా 5000 తీసుకోవాలన్నా. ఇది రిటైలర్స్ కి ఎవరికి యూజ్ అవ్వదండి. దయచేసి ఎవరు సింగిల్ పీస్ అనేది అడగొద్దు.
దీనిలోనే ఇంకొక 3-4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
3 కలర్స్ వచ్చేస్తుంది. 24 ఒక కలర్, 26, 28 ఒక కలర్, 30, 32, 34 మళ్ళీ రిపీట్ అవుతాయి అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి బాంబేది, ఇలా శారీ ఫ్రిల్ స్టైల్ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్. అసలు మనకి ఇది కాస్ట్ వచ్చేసి 620 రూపీస్, 310 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 310 రూపీస్ అయితే పడుతుంది.
ఓన్లీ 310 రూపీస్ పడుతుంది. దీనికి లెగ్గిన్ ప్యాంట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అంత షుగర్ డ్రాప్స్ లాగా వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. ఇలాగా మీకు మీడియం రేంజ్ లో కావాలన్నా దొరుకుతుంది మన దగ్గర. హెవీ క్వాలిటీ షోరూమ్ టేస్ట్లలో కావాలన్నా కూడా ఉంటుంది. అది నేను చెప్పేది ఏంటంటే మనం చూపిస్తుంది ఇది వెస్ట్రన్ స్టైల్.
ఓకే. చాలా బాగుంది వెస్ట్రన్ లుక్.
ఇలా హ్యాండ్ బ్యాగ్ లుక్ వస్తుంది. డెనిమ్ జీన్స్ లాగా, లైక్రా జీన్స్ లాగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ కానీ క్లాత్ కానీ చాలా స్మూత్ గా ఉంటుంది. మన దగ్గర ఇక్కడికి వస్తే మీరు షాప్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్, వెస్ట్రన్స్ కానీ పార్టీ వేర్ కానీ ఎలాంటి మోడల్స్ కావాలన్నా మీకు బాంబే కలెక్షన్ కానీ కలకత్తా కలెక్షన్ కానీ ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా మీ దగ్గర మనకైతే దొరుకుతుంది. ఇలా షుగర్ డ్రాప్స్ వచ్చేస్తుంది, పట్టు బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి 26, 30, 32, 34 XL sizes, అంటే మినిమం గా 5 ఇయర్స్ నుంచి 13, 14 ఇయర్స్ బేబీ వరకు సరిపడే సైజెస్, మోడల్స్. ఇది ఒక్కటే కాదు, దీంట్లో ఒక మినిమం గా ప్రతి కంపెనీలో ప్రతి డిజైన్ లో ఒక 5-6 డిజైన్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
ఇలాంటి models number of models. Next వచ్చేసి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అనమాట.
జిమ్మిచూలో మళ్ళీ మనకి డిజిటల్.
జిమ్మిచ్చులో ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఇది బాంబే కలెక్షన్. మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వర్క్ కూడా వచ్చేసింది బెల్ట్ కి, స్టోన్ వర్క్స్ తోటి చాలా బాగుంటుంది. డబల్ బెల్ హ్యాండ్స్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
24 నుంచి 34 దాకా, అంటే 5 ఇయర్స్ బేబీ నుంచి 12 ఇయర్స్ బేబీ వరకు వస్తుంది. దీంట్లో కూడా మనకు 3 కలర్స్ వస్తాయి.
ఓకే.
ప్రతి దాంట్లో 3 కలర్స్ వస్తాయి, సింగిల్ కలర్ కాదు. సైజుని బట్టి కలర్ మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసి 605 రూపీస్ పడుతుంది. హెవీ క్వాలిటీ, నేను అన్నిటికీ చూపించట్లేదు. ప్రతి దానికి కూడా మనకి ఇలా Can net, satin, cotton అన్ని లైనింగ్స్ ఇచ్చేస్తాడు.
Lines
వేసుకుంటే మాత్రం చాలా బుట్టలాగా ఉంటది. హెవీ పార్టీ వేర్ అనమాట ఇవన్నీ కూడా. మీకు ఇవి బయట షోరూమ్స్ లో కొనాలంటే మినిమం గా 1000 రూపీస్ నుంచి 1500 ఈజీగా ఉంటాయండి. మీరు మన దగ్గర తీసుకెళ్ళింది ఏదైనా హ్యాపీగా మన దగ్గర ఎప్పుడు ట్రెండింగ్ ఐటమే ఉంటుంది.
వీక్లీ వీక్లీ మోడల్స్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయి.
వీక్లీ మోడల్స్ అనేది చేంజ్ అవుతాయి కాబట్టి క్వాలిటీ ఫినిషింగ్ కానీ మనం చాలా సెలెక్టివ్ ఐటమ్స్ తీసుకొస్తాము.
Okay
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి షైనింగ్ క్లాత్, షిమ్మర్ లోనే షైనింగ్ క్లాత్ అనమాట. చాలా స్మూత్ గా ఉంటది.
ఓకే.
మనకి ఇలా షైనింగ్ గా ఉంది కానీ అసలు ఏ మాత్రం గుచ్చుకోదు. దీంట్లో కూడా 3 కలర్స్ వస్తుంది. ఇది వచ్చేసి 585 రూపీస్ అండి.
Only 585.
Only 585 rupees. ఇలా హ్యాండ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా మనకి పట్టులోనే దుపట్టా స్టైల్ వస్తుంది.
పట్టులో దుపట్టా స్టైల్.
పట్టులోనే దుపట్టా స్టైల్, కింద బార్డర్ వస్తుంది, బ్యాక్ కూడా బార్డర్ ఉంటుంది. మన దగ్గర ఏదైనా సరే క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ప్రతి దానికి బ్యాక్ కూడా ఫుల్ బార్డర్ అనేది వస్తుంది. ఇలా దుపట్టా స్టైల్, దీంట్లో కూడా 3 కలర్స్ వచ్చేస్తాయి.
ఓకే.
చాలా బాగుంటుంది మనకి. మళ్ళీ ఇది వచ్చేసి ఫార్షీ స్టైల్ హ్యాండ్ బ్యాగ్ వచ్చేస్తుంది. ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఫార్షీ మిడ్డీ అన్నమాట.
ఒక్కసారి షాప్ విజిట్ అయితే కనుక మీరు చాలా మోడల్స్ అనేది చూడొచ్చండి. ఇదే డిజైన్లో మీకు చాలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇదంతా కిందంతా మిడ్డీ అనమాట. బెనారస్ క్లాత్ లో మిడ్డీ వస్తుంది. మనకి జార్జెట్ దుపట్టా వస్తుంది.
ఓకే.
అంత గోల్డ్ జెరీ వర్క్ అన్నమాట.
మొత్తం కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
జార్జెట్ లో ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది. 435 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 435 రూపీస్.
మన ఫ్లోరల్ డిజైన్ లో క్రషింగ్ వచ్చేస్తుంది. మనకి స్టోన్ వర్క్ తోటి బెల్ట్ అనేది ఇచ్చేస్తాడు. చాలా బాగుంటుంది. ఇలా బుట్ట చేతుల్లాగా ఇచ్చాడు.
చాలా బాగుంటుంది.
మనకి స్కూల్ కి వేసుకెళ్ళటానికి పిల్లలకి కానీ చాలా కంఫర్టబుల్ గా హాయిగా ఉంటుంది. 435 రూపీస్, హెవీ క్వాలిటీ అనమాట.
వీకెండ్స్ స్కూల్స్కి వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి full party wear collection.
Net ghagra అనమాట. అంత రియల్ మిర్రర్ వర్క్ తోటి వస్తుంది. పార్టీ వేర్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఓన్లీ 520 రూపీస్ ఇది.
Only 520.
Only 525, 520 rupees. ఎవరైనా సరే 5000 మినిమం గా షాప్స్ వాళ్ళు పర్చేస్ చేయాలండి. బండిల్ వైజ్ గానే ఇచ్చేస్తాము. అదొక డ్రెస్ అదొక డ్రెస్ తీసుకుని మేము 5000 బిల్ చేస్తామని మాత్రం దయచేసి అడగొద్దు. ఇదేంటంటే సైజెస్ వస్తాయి కాబట్టి మనం ఒక పీస్ రెండు పీస్ అనేది అసలు ఇవ్వటానికి కుదరదండి. శారీస్ అంటే ఏంటంటే క్యాటలాగ్స్ వచ్చేస్తాయి కాబట్టి ఏదో ఒకటి రెండు తీసినా మీకు ప్రాబ్లం ఉండదు. సైజెస్ ఏమి ఉండవు కాబట్టి శారీస్ లో. ఇవేంటంటే ఏజెస్ ద్వారా వచ్చేస్తాయి, సైజులు వస్తాయి కాబట్టి ఒక సైజ్ తీసినా కూడా మనకి కట్ అవుతుంది కాబట్టి ఏదైనా సరే బండిల్ వైజ్ గా ఫుల్ గా బిజినెస్ మ్యాన్స్ కేనండి. ఇది బిజినెస్ కే సపోర్ట్ చేస్తున్నాము ఫుల్ గా. ఇది హోల్సేల్ వీడియో, ఎవరు దయచేసి సింగిల్ అడగొద్దు. ఇది వచ్చేసి నెక్స్ట్ జీన్స్ స్కర్ట్ వస్తుంది. ఇదంతా క్రషింగ్ క్లాత్, చాలా బాగుంటుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట.
ఓకే.
ఇది కూడా 22 నుంచి 32 దాకా వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ, ఓన్లీ 500 రూపీస్ అండి ఇది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా పట్టు బార్డర్ వస్తుంది. మనకి హిప్ బెల్ట్ కూడా అంత హ్యాండ్ వర్క్ వచ్చింది. హ్యాండ్ కూడా ఇలా పట్టు బార్డర్. ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
సిల్వర్ జరీ వస్తుంది.
దీంట్లో కూడా మనకి 20, 30, 32, 34 big sizes వరకు ఉంటాయి. కలర్స్ వచ్చేస్తాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ వచ్చేసి 475 రూపీస్ పడుతుంది. 20, 30 అనమాట. అంటే మనకి ఈ బాక్స్ లో 2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు సైజెస్ సరిపోతాయి. దీనికి Pant చున్నీ కూడా వస్తుంది.
Okay.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఆలియా కట్ అనమాట. Alia cut sharara style, Alia cut sharara style చున్నీ కూడా వస్తుంది.
Okay.
వర్క్ అంతా కూడా ఇక్కడ సీక్వెన్స్ వర్క్ ఇచ్చి చాలా డీసెంట్ గా చాలా హై క్వాలిటీ వర్క్ అనమాట. ఇదంతా కూడా బాంబే కలెక్షన్. ఇది మన కింద కూడా వర్క్ ఇచ్చేసాడు, చమ్కీ వర్క్, చాలా బాగుంటుంది.
Okay.
ఇది కూడా మనకు వచ్చేసి only 590 rupees.
Only 590.
Only 590 rupees. మన దగ్గర కలెక్షన్ 30 రూపీస్ నుంచి కాటన్ ఫ్రాక్స్ అనేది స్టార్ట్ అవుతాయి. చాలా 30 రూపీస్ నుంచి మీకు బిగ్ సైజెస్ 75 రూపీస్లో అలా క్వాలిటీని బట్టి కాస్ట్ని బట్టి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. వెస్ట్రన్ వేర్స్ కానీ, మనకి లెగ్గింగ్ ప్యాంట్లో వచ్చే మోడల్స్ కానీ, పార్టీ వేర్ కానీ, ఫ్రాక్ స్టైల్స్ కానీ, crop tops, Alia cuts, latest models number of ఉన్నాయండి. ఇది కూడా వచ్చేసి మనకి ప్రింట్ చూడండి ఎంత బాగుందో, చాలా డీసెంట్ లుక్ గా ఉంటుంది.
బట్ చాలా బాగుంది.
వేసుకుంటే పెద్ద గేరా కానీ ఫినిషింగ్ కానీ బ్యాక్ సైడ్ కూడా వచ్చింది.
ఓకే.
ఇలాంటి డీసెంట్ లుక్స్ కాస్ట్లీలో కొంచెం మంచి హెవీ టేస్ట్ లో కావాలనుకున్న వాళ్ళకి దొరుకుతాయి. కొంచెం తక్కువ ప్రైసెస్ లో కావాలండి, మా ఇంటి దగ్గర కొంచెం తక్కువ కాస్ట్ లో పోతాయి అనుకునే వాళ్ళకి కూడా మన దగ్గర number of models, number of designs అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 655 రూపీస్ పడుతుంది.
655 ఓన్లీ.
ఓన్లీ 655 అండి.
షోరూమ్కి వెళ్తే ఈజీగా 2000 are 1500 ఎబోనే అమ్ముతారు.
మనం ఇది అచ్చం కస్టమైజేషన్ చేసినట్లుగా ఉంటుంది. ఇది చేయించుకున్నా కూడా మనకి మినిమం గా ఈజీగా ఒక 2000 వరకు అయితే అవుతుంది. ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కొంచెం మీడియం రేంజ్ లో తక్కువ రేట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి 315, 315 రూపాయలు.
315 రూపీస్ ఓన్లీ. మీకు హోల్సేల్ రేట్స్ అన్ని ఇవన్నీ కూడా హోల్సేల్ వీడియో సెట్ వైజ్ అయితే తీసుకోవాలి.
ఆలియా కట్ అనమాట, షరారా స్టైల్. ఆలియా కట్ లో షరారా స్టైల్. దీంట్లో మనకి బిగ్ సైజెస్ నుంచి స్మాల్ సైజెస్ వరకు కూడా ఉన్నాయి. స్మాల్ సైజెస్ వచ్చేసి ఇంకా రేట్ తక్కువ పడుతుంది. ఇలాగా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ మీకు మీడియం రేంజ్ లో కావాలన్నా, మీడియం రేంజ్ లో కొంచెం ఎక్కువ కాస్ట్ లో కావాలన్నా కూడా వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇలా బెల్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తుంది.
ఓకే. అది మీకు వద్దు అనుకుంటే టై చేసేసుకోవచ్చు.
ఇలా మనం ఇలా హ్యాండ్ ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి స్టిక్కరింగ్ కూడా ఇచ్చేస్తాడు. ఇలా స్టిక్కరింగ్ తీసేసుకోవచ్చు కావాలంటే. దీనికి కూడా మనకు ప్యాంట్ చున్నీ వస్తుంది. ప్యూర్ జార్జెట్ లో అంతా కూడా గోల్డ్ వర్క్ తో వస్తుందండి. చాలా బాగుంటది. దీంట్లో కూడా అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. 24, 34 నుంచి మనకి బిగ్ సైజెస్ XL, XXL అంటే మినిమం 15 ఇయర్స్, 16 ఇయర్స్ బేబీ వరకు సరిపోయే సైజెస్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైసెస్ తోటి అయితే ఇస్తున్నాము. ఇదైతే మీరు గమనించండి. క్వాలిటీ కానీ ప్రైస్ కానీ మీరు మార్కెట్లో కంపేర్ చేసుకొని మన షాప్ దగ్గరకు వచ్చి మీరు క్వాలిటీ ఫినిషింగ్ చూసి మీరు పర్చేస్ చేసుకోండి. మీకు వీలున్నప్పుడు కంపల్సరీగా గుంటూరు వచ్చినప్పుడు మాత్రం షాప్ అయితే విజిట్ చేయండి. మంచి కలెక్షన్ అయితే మీకు దొరుకుతుంది.
కలెక్షన్ కావాలి అన్నా కూడా మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది కదండి, హోల్సేల్గా కావాలన్నా.
హోల్సేల్ కి మనం ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తామండి.
ఓకే.
వేరే స్టేట్స్ కి కానీ మనకి ఆర్టీసీ కానీ ఇది Ravi transport, Sai Durga transport, SRMT ఇలాంటి చాలా ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి. మీకు ఆర్టీసీ కావాలంటే ఆర్టీసీ పంపిస్తాం. బెంగళూరు కానీ తమిళనాడు కానీ మీకు ఎక్కడికి కావాలన్నా కూడా పంపించేస్తాం.
కాకపోతే మినిమం 5,000 మినిమం.
మినిమంగా 5,000 అబోవ్ అనేది పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి శారీ ఫ్రిల్ మోడల్, ఇలా డబల్ బెల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి 500 rupees only. Crushing 4 linings ఇచ్చేస్తాడు.
500.
ఇది వచ్చేసి బిగ్ సైజ్ అన్నమాట. పట్టు చందేరి పట్టులో వస్తుంది, డ్యూ డ్రాప్స్ తోటి.
కింద వచ్చేసి మనకి డిఫరెంట్గా క్రష్.
ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
ఓకే.
36, 38, 40 అంటే మనము 13, 14, 15 ఇయర్స్ వరకు వస్తుంది. అది 690 రూపీస్ పడుతుంది.
అది 690 ఓన్లీ, పెద్ద సైజు కూడా.
అది 690. ఇది వచ్చేసి బిగ్ సైజ్ అనమాట. పట్టు బార్డర్ లో వస్తుంది. చాలా బాగుంటుందండి. బెనారస్ పట్టు, మనకు పట్టు కూడా ఫినిషింగ్ చూస్తుంటే అర్థమైపోతుంది. చాలా బాగుంటుంది ఇది. ఇది 38, 40, 42 అండి. ఇది only 1000 rupees.
Only 1000.
Only 1000 rupees. Big sizes. మనం ఈ వర్క్ అబ్జర్వ్ చేస్తే ఈ వర్కే తీసుకుంటారండి మినిమం గా 1000 రూపీస్ దాకా. చాలా స్మూత్, ఇది లైట్ వెయిట్ పట్టు అన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి యాపిల్ కట్ లాగా ఇచ్చేస్తాడు. ఇదంతా అటాచ్డ్ అనమాట.
కట్ అటాచ్డ్ వస్తుంది.
అటాచ్డ్ వస్తుంది, యాపిల్ కట్ లాగా వస్తుంది. అంతా హ్యాండ్ వర్క్. దీంట్లో కూడా మనకు 3 కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట. ప్రతి దాంట్లో నేను చూపించే దాంట్లో 3 కలర్స్ కంపల్సరీగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి deep green.
Okay.
Deep green కి సింపుల్ గా హ్యాండ్ వర్క్ అనేది ఇట్లా ఫినిషింగ్ అనేది ఇచ్చాడు. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. డ్రాప్స్ తోటి, డ్యూ డ్రాప్స్ తోటి డబుల్ షేడెడ్ లో వస్తుంది.
కింద వచ్చేసి మనకి 2 షేడెడ్లో వస్తుంది.
దీనికి కూడా చున్నీ వస్తుంది. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టైల్, క్రషింగ్ లో ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి.
మనకి వీడియోలో చూపించే కలెక్షన్ ఏం కాదు, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
చాలా కలెక్షన్ ఉంది. ఏదో మోడల్ ఒక్కొక్కటి అనేది చూపిస్తున్నాను. హ్యాండ్స్ కూడా చూడండి, ఇలా ఇండో వెస్ట్రన్ స్టైల్ గా ఇచ్చేస్తాడు.
మీకు అర్థం అవడం కోసం.
హ్యాండ్స్ కూడా ఓన్లీ 790 రూపీస్ అండి ఇది.
ఓన్లీ 790.
ఓన్లీ 790 రూపీస్. మనం వర్క్ అబ్జర్వ్ చేస్తే వర్క్ అనేది ఇదంతా కూడా బాంబే కలెక్షన్, చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది ప్రతిదీ కూడా. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచ్చు.
ఓకే. జిమ్మిచూ ఇందాక చిన్న సైజెస్లో కూడా చూసాం.
జిమ్మిచ్చులో చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అన్ని సైజెస్ లో ఇలాంటి డిజైన్స్ లో ఇలాంటి ప్యాటర్న్స్ లో చాలా ఉన్నాయి. ఒకటి కాదు, చాలా ప్యాటర్న్స్ లో ఉన్నాయి. ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటది, స్మూత్ గా ఉంటది. 4 లైనింగ్స్ ఇచ్చేస్తాడు. చాలా బుట్టలాగా వచ్చేసింది మనకు.
ఓకే.
Net, satin, can can, cotton, 5 linings ఇచ్చేసేసాడు దీనికైతే.
smooth నెట్టే వస్తుంది మీకు, can can వస్తుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ డబుల్ షేడెడ్ లోనే ఇది ఒకటి క్రషింగ్ వచ్చి జార్జెట్ లో వర్క్ వచ్చేస్తుంది.
ఓకే. మొత్తం కూడా real mirror.
పైన అంతా కూడా mirror work. Only 750 rupees అండి ఇది.
Only 750.
Big sizes, 14, 15 ages వాళ్ళకు కూడా వేసుకోవచ్చు.
Okay.
ఓన్లీ 750 రూపీస్. ఈజీగా 200 రూపీస్ మనము హ్యాపీగా కొనుక్కోవచ్చు. మనం వేసేసుకుని 200 వేసుకుని ఈజీగా అమ్ముకోవచ్చు.
Okay.
చిన్న సైజెస్ లోనే 200, బిగ్ సైజెస్ లో అంటే 350, 400 వరకు కూడా వేసేసుకోవచ్చు అనమాట.
ఈజీగా 200 వేసుకోవచ్చండి. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది.
అంతా నెట్ లో అనమాట, బాగా బుట్టలాగా వస్తుంది. హెవీ పార్టీ వేర్స్ కి, మనం ఫంక్షన్స్ కి అలా గిఫ్ట్స్ ఇవ్వటానికి అలాగైతే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ లో ఇంకొకటి పట్టు. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, కొంచెం స్పెషల్ గా అని చెప్పేసి ఇలాంటి తెప్పించాము.
ట్రెడిషనల్గా కావాలి మీకు గుళ్ళకి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది వేసుకుంటే.
బెనారస్ బార్డర్ కూడా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా బార్డర్ వస్తుందండి.
ఓకే,
మనకు బెల్ట్, హిప్ బెల్ట్ కూడా వర్క్ ఇచ్చేసారు.
మొత్తం కూడా వర్క్ వస్తుంది.
36, 38, 40 సైజెస్ వచ్చేస్తాయి. 3 కలర్స్ వచ్చేస్తాయి అనమాట. Only 920 rupees.
Only 920.
920 rupees అండి. మన దగ్గర ఇలాంటి కలెక్షనే కాదు, జీరో సైజ్ దగ్గర నుంచి బాయ్స్ వి మెన్స్ వేర్ కూడా 220 రూపీస్ నుంచి జీన్స్ ప్యాంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అదొక ప్యాంట్. మన దగ్గర టాప్స్ వచ్చేసి 100 రూపీస్, 95 రూపీస్ నుంచి సైడ్ కట్ టాప్స్ అనేవి ఉంటాయి. పార్టీ వేర్ కానీ అన్ని మోడల్స్ అన్ని కలెక్షన్ ఉంటుందండి. Men's wear, boys wear 220 rupees నుంచి జీన్స్ ప్యాంటు, 160 రూపీస్ నుంచి జెంట్స్ వేర్ షర్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ అయితే జెంట్స్ వేర్ వీడియో అయితే చేయడానికి ప్లాన్ చేస్తున్నాము.
ఓకే.
మీకు ఏదైనా కావాలి అంటే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి, లేదన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ గా మీకు ఎంత కలెక్షన్ కావాలన్నా మనం అయితే సప్లై చేయగలము. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. షాప్ ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన కలెక్షన్ ఏంటంటే మన కళ్ళతో చూసి మనం చూసుకొని తీసుకొచ్చుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు షాప్కి వచ్చారంటే నెక్స్ట్ టైం నుంచి వీడియో కాల్ చేసినా కూడా మీ టేస్ట్ అనేది, మీరు ఎలాంటి మోడల్స్ అనేది లైక్ చేస్తున్నారు, మీ షాప్ లో మీ కౌంటర్ లో ఎలాంటివి పోతున్నాయి అనేది మాకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి మీ గురించి అప్పుడు మన మధ్య బాగుంటుంది బాండింగ్ కూడా. మీకు ఎలాంటిది కావాలంటే అలాంటిది పంపించడానికి మాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే షాప్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమంగా 5000 అబోవ్ నుంచి అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఏదైనా సరే బండిల్ వైజ్ గానే తీసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.